నేను మాట్లాడుతున్నాను వినిపిస్తోందా సార్ తన బాగానే ఉంది కదా తనకి లెఫ్ట్ సైడ్ రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయి బ్రీతింగ్ తీసుకుంటున్నప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవడం కష్టంగా ఉంది ఎంత చేయించండి మాక్సిమం సిక్స్ సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది త్రీ ల్యాక్స్ దాకా ఖర్చు అవుతుంది నాకు కానీ గంట గంటకి తన కండిషన్ చాలా క్రిటికల్ అవుతుంది ఈ సిక్స్ అవర్స్ కూడా గ్యారెంటీగా తన బతుకుతుందని చెప్పలేము అగ్రిమెంట్ కి ఆపరేషన్ కి ఆరు గంటల టైం ఉంది ఈలోగా నువ్వు డబ్బు తెచ్చుకట్టు మరో క్షణం నేను ఓడిపోయిన సంతకం పెట్టేస్తా లేదా నేను ఓడిపోయిన నువ్వు సంతకం పెట్టు మరో క్షణం నేను డబ్బు కట్టేస్తా ఈ రెండిట్లో దేనికైనా నాకు ఒక్క క్షణం చాలు ఇక ఆరు గంటలుంది చూస్తా అది నా కూతురుగా బతుకు లేదా నువ్వు అనుకునే ప్రేమ బతుకు చావుతుల మధ్య ఉంటే అది ఇప్పుడేంటి ఏ రోజైతే ఇలాంటి క్వాలిటీ లేని అలాగా ఏదో ప్రేమించానని చెప్పిందో ఆ నా దృష్టిలోది అది బతుకుందరకట్లేదు నా కూతురుగా బతికించుకోవాలనుకుంటున్నాను కనీసం ప్రయత్నం చేయకుండా ఎలా సంతకం పెట్టేస్తున్నాడు చూడు ప్రేమ ఖరీదు మూడు లక్షలన్నమాట నేనేం చేయలేన నీకు తెలుసు ఉన్నవే ఆరు గంటలు ఇప్పుడు నేను డబ్బు కోసం పరిగెడితే మా నాన్న ఇల్లు అమ్మేసి మా ఫ్రెండ్ ఆటో అమ్మేసి ఇస్తారు అవి నేను సంపాదించను కావు ఆటో ఇంచోడు పాతికో యాభై ఇస్తాడు అది ఎందుకు సరిపోదు అది అక్కడ ప్రాణాలతో కొట్టుకుంటుంది ఇప్పుడు నాకు ఈ పందెం కంటే దాని ప్రాణమే ముఖ్యం గెలిచినోడు గురించి అందరూ చెప్పుకుంటారు ఓడిపోయినోడు అందరికీ కారణాలు చెప్పుకుంటాడు ఈ ఇళ్ళగా నీలాంటి ప్రేమించాను అని చెప్పడం మట్టి మీద మట్టి అని రాసినంత తేలిక కానీ అది నిలబెట్టుకోవడం నీళ్ళ మీద నీళ్లు అని రాసినంత కష్టం పో ఇంకెప్పుడు నా జీవితంలో గాని నా కూతురు జీవితంలో గానీ కనబడకరు ఓడిపోతే కాళ్ల మీద పడి క్షమాపణ చెప్తానన్నావు वदल्लके ना प्राणमा नीरे నేను ని పరిణితుల అమ్మని మాట్లాడుతున్నాను ఆపరేషన్ అయినా డాక్టర్ ఆపరేషన్ చేయని అంటున్నాడు హలో సార్ నన్ను గుర్తుపట్టారా నేను సార్ మీ దయ వల్ల ఒక హాస్పిటల్ కి ఓనర్ ని చేస్తా ఈ హాస్పిటల్ లో డాక్టర్ గా జాబ్ చేస్తున్నా మీ క్వాలిటీ డబ్బుకి బలైపోయిన చాలా మందిలో నేను ఒక్కడిని సార్ గుర్తుపట్టలా అంటే ఆ ఆపరేషన్ చేయబోయేది నేనే సార్ కానీ చేయట్ల్ల ఏ మానేసా ఇప్పుడే నిమిషం ముందు నిర్ణయం తీసుకున్నా మంటల నాయల్ని చేసే పనిలో క్వాలిటీ ఉండల్లా ఆపరేషన్ థియేటర్ లో పొట్టకు అందులో చేతులు పెట్టడం మళ్లీ వేరే పొట్ట కోసి అవే చేతులే అందులో పెట్టడం చీ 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 గెలిసిగా ఉంటుంది సార్ క్వాలిటీ ఉంటెల్లా అందుకే మానేషా నువ్వు కాకపోతే వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తా వంద మంది డాక్టర్లు ఉన్నారు సిటీలో డాక్టర్ పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఐదు నిమిషాల్లో ఆపరేషన్ స్టార్ట్ చేయకపోతే చాలా కష్టం పర్వాలేదు సార్ వేరే హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తున్నారు దారిలో ఎటు గ్యారెంటీగా చచ్చిపోయింది అటుకుండా అటు ఇంటికి షిఫ్ట్ చేస్తా నేను మెడికల్ కౌన్సిల్ లో సెక్రటరీని నేను తలుచుకున్నానంటే నిన్ను డాక్టర్ గా నా సర్టిఫికెట్ క్యాన్సిల్ చేస్తారు మెడికల్ షాప్ పెట్టుకుంటా లైసెన్స్ రద్దు చేస్తావు వడ్డీ వ్యాపారం పెట్టుకుంటా దాన్ని నశనం చేస్తావు బిజినెస్ పెట్టుకుంటా ఏం చేస్తావు ఈ అవకాశాన్ని వదులుకోను రాజా నీ మీద కక్ష తీసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాయ్ బాయ్ ఎంత డబ్బు కావాలో చెప్పండి ప్రాణాలు గురుక్కునే కెలబ నీకు గాని నాకు లేదు జీవితంలో క్వాలిటీ మరియు ఎక్కువైతే ఇదిగో ఇలా ఏడవాల్సి వస్తుంది ఇలాగే ఏడవలసి వస్తుంది మిస్టర్ దేవుడికి డాక్టర్కి కి కోపం తెప్పించకూడదు దేవుడు కోపం వస్తే టాక్టర్ దగ్గర పంపిస్తాడు కోపం వస్తే దేవుడి దగ్గర పంపిస్తాడు మరో ఐదు నిమిషాల్లో నువ్వు ఏడవబోయే ఏడుపు వింటానికి అదిగో నా రూమ్ లో వెయిట్ చేస్తుంటా గుడ్ లక్ ఫర్ మీ బ్యాడ్ లక్ ఫర్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఆపరేషన్ ఆపేసాను కదా దాని గురించి మాట్లాడాలి నా సంబంధం నీ సంబంధం రెండు నిమిషాలు అంతా మాట్లాడితే మూడు నిమిషం పరిగెత్తిగలు ఆపరేషన్ చేస్తారు నేను ఎందుకు చేస్తాను రాజా నో ఆపరేషన్ నేనే చేస్తా నేనే చేస్తా అమ్మా యవకాశాన్ని నేను ఉములుకోరు సార్ సారీ సార్ ఈ విషయం తెలియక నేను ఆపరేషన్ చేయని చెప్పాను సార్ ఏ విషయం అంత బాబు చెప్పాడలే సార్ నాకు సార్ సిస్టర్ సార్ ఎదుర్కొని నా ఏటీఎం కార్డు తీసుకుని డబ్బులు రాజ అయ్యి కింద బిల్లు మొత్తం క్రెడ్ అయ్యి ఇంజక్షన్ ఖర్చు కూడా వీళ్ళు ఇవ్వడానికి వీళ్ళ లేదు వెళ్ళు పాప బయలుదేరమంటావా చచ్చిపోయినందు వెల్లండి సార్ ఏం కాదు నాన్న షేక్ హండ్రెవి నాన్నా షేక్ హ్యాండ్ ఇవి నానా ఆ వ్యవతారం చేశారు సరే పాపలో బతికించుకుంటారు పా పేరులో ప్రాణం రే నువ్వేంటారు అక్కడ ఏం చెప్పా వాడికి ఆపరేషన్ చేయను అన్నాడు కదా ఇప్పుడు చేస్తానట్టున్నాడు ఏం చెప్పా వాడికే ఏం చెప్పా వాడికి అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు నీ ప్రాబ్లం ఏంటి నువ్వు చేయలేకపోయావు నేను చేస్తాను కదా ఇప్పుడు ఆపరేషన్ చేయడం ఇంపార్టెంట్ ఎందుకు చేస్తాడు ఇంపార్టెంట్ నిజంగా నాకు అర్థం కావట్లేదు నీ ప్రాబ్లం ఏం చెప్పు నీకు నేను నచ్చలేదు నువ్వు నన్ను చేసుకోవాలనుకుంటే నచ్చాలి నీ కూతురు నన్ను చేసుకోవాలనుకుంటే నీకు నచ్చాల్సిన అవసరం లేదు సరే ఒక ఆడపిల్ల తండ్రిగా నేను నీకు నచ్చలేదు ఎందుకంటే నువ్వు చూసిన చదువు ఉంది ఉద్యోగం ఉంది నాకు చదువు లేదు ఉద్యోగం లేదు కానీ నీ కూతురు కాడంటే ఇష్టం లేదు నీకు ఇష్టం లేదు నేను ఒక నెల రోజులు మీ ఇంట్లో ఉంటేనే భరించలేకపోయావు నీ కూతురు దానికి ఇష్టలేని వాడితో జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలి ఒకే మంచం మీద పడుకోవాలి కాపురం చేయాలి అర్థమవుతుందా నీకు నాకు విషయం చెప్పు నీలా నీ ఫ్యామిలీ నెల రోజులు పోషించమన్నావు చివరిలో యాక్సిడెంట్ అయ్యింది ఆపరేషన్ చేయించాలి చేయించలేకపోయినా ఓడిపోయిన సంతకం పెట్టమన్నావు పెట్టేశా నీ కూతురు నీకు ఇచ్చా నువ్వేం చేశావు ఆపరేషన్ చేయించగలిగావా నువ్వు చేసింది అంటే నేను చేయలేకపోయింది ఏంటి ఇప్పుడు ఇద్దరం గెలిచినట్ట ఇద్దరం ఓడిపోయినట్ట తనకి మన ఇద్దరం కావాలి నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి నేను ఇచ్చే ఆనందము కావాలి తను ఎగరాలనుకుంటోంది ఎగరడానికి రెక్కల్లా నేనున్నాను నేను కానీ ఎగిరి ఎగిరి అలిసిపోతే వాళ్ళడానికి కాళ్ళలా నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి అసలు నీతో పాటు మా నాన్న కూడా కావాలి అని ఉండకపోతే దాన్ని పెళ్లి చేసుకోవడానికి మూడు మూడు లేచి పట్టదు నాకు నిన్ను కాదు లేచాక దాన్ని అనాలి చెయ్యి ఇదంతా నీకు ఎంత చెప్పినా అర్థం కాదు తెలుసు కూడా చెప్తాను నాకైతే అర్థం కావట్లేదు చెయ్యి ఎంత వస్తువు తెస్తే రాజా కంగ్రాచులేషన్స్ ఆపరేషన్ బాగా జరిగింది అమ్మాయి సేఫ్ బెస్ట్ ఆఫ్ లక్ మెడికల్ ఆఫీసర్ గారు మీరు మీ భార్య లోపలికి వెళ్ళి చూడొచ్చండి డాలి నాన్న ఎన్నిళ్ల నుంచి నీకు కరెక్ట్ కూతుర్నని ప్రతి క్షణం ప్రూఫ్ చేస్తూనే ఉన్నాను నాన్న పరిణిత కానీ నువ్వు నాకు కరెక్ట్ నాన్నవని ఒక్కసారి కూడా ఎందుకు ప్రూవ్ చేయలేదు నాన్న నా కూతురికి ఇష్టం లేని తండ్రిగా నా కూతురు వాణ్ణి చేసుకుంటే తండ్రిగా నేను ఓడిపోతాను నా కూతురు గెలుస్తుంది కూతుర్ని ఓడించి తండ్రిగా గెలవడం కంటే కూతుర్ని గెలిపించిన తండ్రిగా గెలవడమే కరెక్ట్ అనిపించింది గెలిచాను

మా డైరెట్ చెప్పిన ఐడియా మీవేనని మా సీఈఓకి తెలిసిపోయింది సార్ ఆ ఉద్యోగం నుంచి పీకేశారంట సోమవారం నుంచి వచ్చి మీరు ఆఫీసులో అయిపోతారా ఓహో ఇంకే అలాగే కాని నాకు ఉద్యోగం వచ్చింది మరి హాస్పిటల్లో డాక్టర్ గారికి ఏం చెప్పారు ఈ శుభ ఆ రోజు డాక్టర్కి ఏం చెప్పాను నమస్కారం అండి అది ఆ రోజు హాస్పిటల్లో మా అల్లుడు మీతో ఏం చెప్పాడో చెప్పరా బాబు నా గదిలోకి వచ్చి నేను ఎందుకు చేయాలి ఇన్ని నాలుగు నుంచి వాడి నెల ఏడిపిస్తున్నాను చూశారుగా ఇప్పుడు మీరు ఆపరేషన్ చేయలేదు అనుకోండి వాడు కూతురు చచ్చిపోతే ఓ రెండు నెలలు ఏడిచి మర్చిపోతాడు అదే ఆపరేషన్ చేశారనుకోండి నేను గెలుస్తా వాడికి అల్లుండి అవుతా లైక్ లాంగడి తాట తీస్తా రోజుకు సినిమా చూపిస్తా మా ఓకే ఒకే దెబ్బకి మీ కసి నా కసి రెండు తీరిపోతాయి పాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఎంత దూరం వెళ్తానరుగా ఆపరేషన్ థియేటర్ దాకా వెళ్ళండి చాలు అంత బంపర్ ఆఫర్ ఎవరు వదులుకుంటారు చెప్పండి నేను వదులుకోలే ఆపండి జీప్ లెక్క తగలన్నారు నాకు బయట కనపడింది అల్లుడు రాజా పండక్కి మామూలుగా రేగమనబోతున్నారు మన రేంజ్ బెంజ్ కరెక్ట్ బెంజ్ మరే మళ్ళీ ఆదివారం వస్తాం ఈ మాత్రం దానికే షాక్ అయితే ఎలా మామా నీకు అద్భుతమైన విషయం చెప్పనా నేను ఇంటర్ ఫెయిల్ రోడ్డు మీద ఖాళీగా తిరుగుతుంటే దారిలో కనిపించి అమ్మాయిని చూపించింది ఎవరు నువ్వు అమిత్ మాకి బాలో భాష అంటే ఐ లవ్ యూ అని చెప్పింది ఎవరు అమిత్ మాకి బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు దాకా తప్ప మిగతా టైంలో ప్రేమించుకోవడం కుదరట్లేదని ఫుల్ టెన్ చింట్లో పెట్టుకుంది ఖాళీగా తిరుగుతున్నాను రచ్చబొట్టి ఉద్యోగం వచ్చేలా చేసింది ఎవరు నువ్వు ఓపెన్ చేస్తే సార్ నీలాంటి మా ప్రతి ఎదవకి తగిలితే ఇండియాలో ఏ ఎదవ ఖాళీగా ఉండవు మొత్తం ఇండియా సెటిల్ అయిపోతుంది థ్యాంక్ యూ మామా ఐ లవ్ యూ సినిమా చూపిస్తా మామా చూపిస్తా మామా